త్రాగుట తప్పుగాదనుట తథ్యము, స్వార్థ పిశాచి కౌగిటన్ తూగుచు వేయి నాలుకలతో నిరుపేదల వేడి రక్తముంద్రాగుట కంటే ఈ మధువు ద్రాగుట మేలుగదయ్యా. మారణోద్యోగుల కంటే త్రాగి పడియుండెడివాడు ప్రశంసనీయుడే. త్రాగుట తప్పు కాదట. ఎందుకంటే స్వార్థ పిశాచి కౌగిటం తూగుచు వేయి నాలుకలతో నిరుపేదల స్వార్థమనే పిశాచి కౌగిట చిక్కి మరి నిరుపేదల రక్తాన్ని త్రాగేవారి కంటే త్రాగుబోతు నయమంటున్నాడు. ఎలా అంటే నిరుపేదల రక్తాన్ని త్రాగుతారు వాళ్ళు, అబద్ధాలు చెప్పి స్వార్థము చూపించి మరి వాళ్ళు వాళ్ళ యొక్క నిరుపేదల రక్తాన్ని త్రాగి, అంటే వాళ్ళని మోసం చేసి వాళ్ళని అన్యాయం చేసి వాళ్ళ యొక్క రక్తాన్ని త్రాగే వాళ్ళ కంటే ఈ మధువు త్రాగేవాడే మేలు అంటున్నారు. మారణోద్యోగుల కంటే త్రాగి పడి ఉండేడు వాడు, మారణోద్యోగుల కంటే మారణ హోమాన్ని సృష్టించే వాడి కంటే త్రాగి పడియుండెడి వాడు ప్రశంసనీయుడే. త్రాగి తన పని తాను చేసుకొని త్రాగి ఎక్కువైతే పడిపోతాడు అంతే తప్ప ఒకరిని మోసం చేయడు, ఒకరిని అన్యాయం చేయడు. అలాంటి వాడే ప్రశంసనీయుడు. ఈ స్వార్థమనే పిశాచి కౌగిట్లో బంధించబడి అబద్ధాలు చెప్పి నిరుపేదల్ని పీల్చి పిప్పి చేసే వాళ్ళకంటే ఈ తాగుబోతే నయమని చెప్పి అంటున్నాడు కవి. విన్నారు కదా, మరొకసారి చదువుకుందాం మరి. త్రాగుట తప్పుగాదనుట తథ్యము, స్వార్థ పిశాచి కౌగిటం తూగుచూ వేయి నాలుకలతో నిరుపేదల వేడి రక్తముంద్రాగుట కంటే ఈ మధువు ద్రాగుట మేలుగదయ్యా. మరణోద్యోగుల కంటే త్రాగి పడియుండెడువాడు ప్రశంసనీయుడే.